విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు ఈరోజు ఉదయం నుంచి నిలిచిపోయాయి. పేషెంట్లకి ఎటువంటి వైద్య సేవలు దీని పరంగా అందడం లేదు. దీనికి కారణం ప్రధానంగా ఏంటంటే, ఇప్పటి వరకు ఉన్న data entry documentation contract work అనేది నిన్నటితోటి ముగిసింది. ఈ రోజు నుంచి కొత్త కాంట్రాక్టరు వర్క్ని స్టార్ట్ చేయాల్సి ఉండగా వారు ఇప్పటివరకు అయితే వర్క్ ఏమీ స్టార్ట్ చేయలేదు. సో వారిని అధికారులు ఎందుకు స్టార్ట్ చేయలేదని అడగ్గా, వాళ్ళు ఇంకా మాకు అన్నీ సమకూర్చుకోలేదు కాబట్టి మేము ఇంకా పది రోజులు సమయం మాకు గడువు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుతున్నట్టు తెలిసింది. సో ఇది కనుక ఈరోజు రేపట్లో చేయకపోతే హాస్పిటల్కి అటు పేషెంట్స్కి అందరికీ చాలా ఇబ్బంది జరుగుతుంది. హాస్పిటల్లో వైద్య సేవలు అందించడానికి అవసరమైన నిధులు ఇవన్నీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సమకూరుస్తూ ఉంటుంది. ఇక్కడ పేషెంట్స్ డేటాని అప్లోడ్ చేయటం వల్ల మాత్రమే ఈ నిధులు సమకూరడానికి అవకాశం ఉంటుంది. మరి పది రోజుల పాటు సేవలు నిలిచిపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన విజయవాడలో ఉన్న హాస్పిటల్ కాబట్టి ఇక్కడికి వచ్చే వేల సంఖ్యలో రోగులు చాలా ఇబ్బందులు అవస్థలు పడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ అడ్మిట్ అయ్యి ఉన్న పేషెంట్లు కూడా డిశ్చార్జీ జరగకపోవడం, సకాలంలో ఇంటికి వెళ్ళలేకపోవడం, కొత్తగా వచ్చే పేషెంట్లకు అడ్మిట్ అవ్వక వారికి అందాల్సిన వైద్య సేవలు ఏమీ అందకపోవడం, ఇవన్నీ చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి నెలకొంది ఇప్పుడు హాస్పిటల్లో.